Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. ప్రజాక్షేత్రంలో ప్రజల అభివృద్ధి కొరకు నిరంతరం పోరాడడమే లక్ష్యంగా ఎంచుకొని ప్రజా సింధూరం పక్షపత్రికను ప్రారంభించి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా భావించి ప్రజాధ్యేయం దినపత్రికను కొనసాగిస్తూ అవినీతి అధికారుల భరతం పట్టడమే మా నైజం అంటూ ఎటువంటి స్వలాభం పొందకుండా ప్రజల పక్షాన పోరాడేందుకు మేము సిద్ధమంటూ ADN NEWS స్థాపించి ప్రజా ఆశీస్సులతో గత 7 సంవత్సరాలుగా నిష్పక్షపాతంగా ముందుకెళ్తున్న పత్రికల 2025 నూతన సంవత్సర క్యాలెండర్లను వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు పత్రికా సంపాదకులు షేక్ అలీ ఆధ్వర్యంలో క్యాలెండర్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ప్రజా సింధూరం పక్షపత్రిక, ప్రజాదయం దినపత్రిక మరియు ADN NEWS ఛానల్ వాస్తవాలను వెలుగులోకి తెచ్చి అవినీతి నిర్మూలన ధ్యేయంగా పనిచేయాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకాంక్షించారు.
అందుకనే కదా సురేష్ చెప్పండి, వెళ్తాం. సురేష్ మీరు ఒక మాట చెప్పండి. ఓకే.
ప్రజా సింధూరం ADN NEWS ఛానల్స్ ఏ రోజుకి ఆ రోజు ప్రజలకి అప్డేట్ చేస్తూ జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా వెలికి తీసుకొచ్చి ప్రజలకి చూపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అది కూడా ADN NEWS అదే ప్రజా సింధూరం దినదినం అభివృద్ధి చెందాలని చెప్పి.